నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన కొత్త వెలుగు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్లో వనిత పక్షపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గుండెల మీద పిడుగు పడ్డట్టు ఉలిక్కిపడ్డాడు జోగారావు. కమలమ్మ కూడా అలాగే ఓ అగ్నిపర్వతం వచ్చి ఇంట్లో బ్రద్దలైనట్లు అనిపించింది. ఇద్దరూ నిస్తేజులై నిర్జీవంగా ఆ మట్టు నుండిపోయారు. నోట మాట లేక ప్రాణం పోయిన ఒట్టి కట్టెల్లా జీవం లేని కళ్లతో అలా ఉండిపోయిన ఆ దంపతులను చూసి, మేం చెప్పాల్సింది మేం చెప్పాము, ఆ తర్వాత మీ ఇష్టం అన్నట్లు నిర్లక్ష్యంగా ఓ చిరునవ్వు నవ్వి పెదవి విరిచి నొసలు చిట్లించి రెండు భుజాలు ఓ మారు పైకి లాగి కిందకు చేర్చి సునీత కేసి చూశాడు మధు. వెంటనే సునీత కంగారుగా అతని చేయి పట్టుకుని సున్నితంగా తన వేళ్లతో అతని వేళ్లు నొక్కి, నువ్వు కంగారు పడకు, మా అమ్మని నాన్నను నేను ఒప్పిస్తాను అంటూ అతనికి మాత్రమే వినిపించేటట్లు నెమ్మదిగా చెప్పింది. వాళ్ళు ఒప్పుకోకపోతే అన్నాడు మధు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా నిర్ణయం మారదు అంది. సరే కాని అంటూ చరచర వెళ్ళిపోయాడు మధు. అతన్ని వీధి గుమ్మం దాకా సాగనంపి చిరునవ్వుతో వీడ్కోలు చెప్పి హాల్లోకి తిరిగి వస్తూనే నిప్పులు కక్కుతూ తల్లిదండ్రులకేసి చూసింది సునీత. ఆ షాక్ నుండి ఇంకా తేరుకోలేదేమో, చిత్తరువుల్లో బొమ్మల్లా వాళ్ళిద్దరూ చేష్టలు దక్కి అలాగే కుర్చీల్లో కోలబడి ఉన్నారు. పెద్దగా కంఠం హెచ్చించి రెచ్చిపోతూ, అతనికేమీ సమాధానం చెప్పకుండా ప్రాణాలు పోయినట్టు అలా కూర్చుండిపోయారు మిమ్మల్నే అంటూ అరిచింది సునీత. ఆమె కేకలకు ఉలిక్కిపడి మొదట కమలమ్మ ఈ లోకంలోకి వచ్చింది. చైతన్యం అయితే వచ్చింది కానీ ఆమెకింకా నోట మాట రాలేదు. దెయ్యం పట్టిన దానిలా తనకేసి గుడ్లు అప్పగించి చూస్తున్న తల్లిని చూస్తే అసహ్యం వేసింది సునీతకి. నీ చూపు నాకు అర్థమైంది. మీరిద్దరూ శిలా ప్రతిమల్లా ఇలా ఎందుకు ఉండిపోయారో నాకు తెలియదనుకోకండి. మీకు ఇష్టం లేదు మధుని నేను పెళ్లి చేసుకోవటం. నోర్ముయ్, మళ్ళీ ఆ మధు మాట ఎత్తావంటే పళ్ళు రాల కొడతాను సింహంలా గర్జించింది కమలమ్మ. ఏం ఎందుకని? ఏం తక్కువ అతనికి? అందం, హోదా, డబ్బు ఏం లేవు, ఏం లేవు అతనికి. ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాము, ఒకరినొకరు అర్థం చేసుకున్నాము, ఒకరినొకరం ప్రేమించుకున్నాము. ఏడవలేకపోయారు కంగుమన్న జోగారావు కంఠం విని ఉలిక్కి పడింది సునీత. కాసేపాగి స్థిమితపడి, నాకంటే అతను పదేళ్లు పెద్దనేనా మీ అభ్యంతరం? తండ్రి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ప్రశ్నించింది. ఓసి దౌర్భాగ్యురాలా! కోపంతో ఊగిపోతున్న జోగారావు ఆ పైన వాక్యం పూర్తి చేయలేక రెండు గుప్పిళ్లు బిగించాడు. అతడు పూర్తి చేయకుండా వదిలేసిన వాక్యాన్ని కమలమ్మ పూర్తి చేసింది. నీకేమి కర్మ కాలిందే పెళ్ళైన వాణ్ణి, అందులో పెళ్ళాం బిడ్డలున్నవాణ్ణి పెళ్లి చేసుకోవటానికి అంది.
ఓ అదే, నాకు ఇష్టమైంది నేను చేసుకుంటున్నాను, నాకు లేని అభ్యంతరం మీకెందుకు? నిర్లక్ష్యంగా ముఖం పెట్టి విలాసంగా అటు ఇటు ఊగుతూ మరీ అంది సునీత. నీకు పిచ్చిగానే ఎక్కిందేమిటే అంటూ కమలమ్మ మీది మీదకి వచ్చిందే కానీ చూసి చూసి ఇరవై ఏళ్ళు నెత్తి మీదకొచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకోవటం ఇష్టం లేక ఎత్తిన చేతిని దింపేసింది. తల్లి చేతికేసి నిర్లక్ష్యంగా చూసి, పిచ్చ ఎక్కిందో వెర్రే ఎక్కిందో మధును చేసుకుంటున్నాను అంతే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సునీత. కమలమ్మ నిస్సహాయంగా భర్త కేసి చూసింది. ఇదంతా కర్మే, మన కర్మ అంటూ నెత్తి మీద చేతులు పెట్టుకుని నీరసంగా కూలబడ్డాడు జోగారావు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం, శ్మశానంలో ఉండే భీతావహమైన భయంకర నిశ్శబ్దం. అడిగిందల్లా కొనిపెడుతూ అల్లారు ముద్దుగా పెంచాం. కమలమ్మ గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. అందుకే ఆడింది ఆటగా తయారై ఇప్పుడు ఈ స్థితికి వచ్చింది. పైటతో కళ్ళొత్తుకుంది కమలమ్మ. మోకాళ్ల మధ్య తల పెట్టుకుని కూర్చున్న జోగారావు గుండె భగ్గున మండిపోతోంది. చిన్నప్పుడే పెళ్లి చేసేస్తే దీని బుద్ధి ఇలా పెడదారని పట్టకుండా ఉండును అంది కమలమ్మ. బుద్ధి వయసును బట్టి ఉంటుందా, ఎంత అమాయకురాలువే అన్నట్టు నిర్జీవంగా నవ్వాడు జోగారావు. ఈ చదువులు వద్దండి అంటే విన్నారు కాదు, డిగ్రీలు తెచ్చుకుని మా అమ్మాయి పెద్ద ఆఫీసర్ కావాలి అన్నారు. ఇప్పుడు చూడండి ఎలా పెడదిరిగిందో అది. జోగారావు చర్రున లేచాడు. చదువేం చేసిందే, దాని బుద్ధి అలా ఏడ్చింది. కానీ ఎంతమంది అమ్మాయిలు చక్కగా చదువులు చదువుకుని సమస్యలు పరిష్కరించుకోవటం లేదు. పరిష్కరించుకోవటం అట్టేపోయి ఇది కావాలని వెళ్ళి గంగలో దూకుతోంది అన్నాడు. ఇదేం కర్మమండి, ఒక్కగానొక్క కూతురికి మనం పెళ్లి చేయలేమా ఏమన్నానా? ఒకవేళ మనం చేసే పెళ్లి ఇష్టం లేకపోతే శుభ్రమైన కుర్రవాణ్ణి ఎవరినో తను ఎన్నుకుని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు కదండి. మనం ఏమన్నా కాదంటామా? లోకంలో పెళ్లి కొడుకులే కరువైనట్టు పెళ్ళాం బిడ్డలున్న వాడితో ఈ రెండో పెళ్ళి ఏమిటండి? రెండు చేతులతో తల బాదుకోసాగింది కమలమ్మ. ఏమిటేమిటి అదే కర్మ అంటే. అదృష్టం అందలం ఎక్కిస్తానంటే బుద్ధి బురదలోకి ఏడ్చడం అంటారే దీన్ని. ఏమండి ఇదెక్కడి ఘోరకలండి, మనం ఇలా చూస్తూ ఊరుకోవటమేనా? మరి ఊరుకోకేం చేస్తాం? అయ్యో రామా, వాడు దీన్నేదో మాయలో పడేశాడండి, ఇది కనుక్కోలేకపోతుంది. నాలుగు రోజులు పోయాక మోజు తీరి దీన్ని వదిలేస్తాడండి ఆ అప్రాచ్యుడు. ఆనక బ్రతుకు బండలై ఇది ఏడుస్తూ ఉంటే గుండె పగిలి చావటం కంటే మనకు వేరే దారే ఉంటుంది. ఒక్కసారిగా బావురు మంది కమలమ్మ. జోగారావు అదిరిపడి దగ్గరగా వచ్చి తల నిమురుతూ, ఊరుకో, నాకు లేదంటావా బాధ, మగవాణ్ణి కనుక ఎంత కర్మ పట్టిందిరా దేవుడా అంటూ లోపల లోపల కుమిలి కుమిలి ఏడుస్తున్నాను. ఈ మాటలు అంటున్నప్పుడు జోగారావు కంఠం జీరబోయింది.
ఎంత ఎలాంటి కష్టం వచ్చినా చెలించకుండా కొండల గంభీరంగా ఉండే భర్త గొంతులో దైన్యం చూసి కళవళపడింది కమలమ్మ. ఒకళ్ళనొకళ్ళు చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయారు. కాసేపు అయ్యాక ఉస్సురని లేస్తూ, సరే కానీ భగవంతుడు ఇలా రాశాడు మన మొహాన అంటూ నుదుటిన పట్టిన చెమటను తుడుచుకునే వంకతో పై మీద కండువా తీసి కళ్ళు తుడుచుకున్నాడు జోగారావు. ఇంకొక మారు చెప్పి చూస్తే కూతురు వినకపోతుందా అనే ఆశతో లోపలికి వెళ్ళింది కమలమ్మ. తర్వాత రెండు మూడు రోజులు రకరకాలుగా చెప్పి చూశారు కమలమ్మ జోగారావు. నెత్తి నోరు బాదుకున్నారు. మా తల్లివి కదూ, చెప్పేది అర్థం చేసుకోమ్మా అని బ్రతిమాలారు. ఇది తప్పు తల్లి, ఆ అమ్మాయి ఉసురు నీకు తగులుతుంది అని బెదిరించారు. చదువుకున్న దానివి, సాటి ఆడదానికి అన్యాయం చెయ్యకు అని హితవు చెప్పారు. మైనారిటీ తీరింది కదా, ఇంకా నాకేమీ లేదని అనుకుంటున్నావేమో, మతి భ్రమించిందని నిన్ను పిచ్చాసుపత్రిలో పడేస్తాం జాగ్రత్త అని భయపెట్టారు. నీ మొండి పట్టు మానకపోతే ఇంతటితో నీకు మాకు తెగతెంపులైనట్టే, నువ్వు మా కూతురివే కాదు, మేము నీకు తల్లిదండ్రులము కాదు అని స్పష్టం చేశారు. ఆఖరికి మాకింత విషం పెట్టి మరీ వెళ్ళవే అంటూ ఏడ్చారు. ఏం చెప్పినా సునీత ఏమీ వినిపించుకోలేదు. తన నిర్ణయం మార్చుకునే ప్రసక్తే లేదంది. మీకిష్టం లేకపోతే ఇల్లు విడిచి వెళ్ళిపోతానంది. బ్రీఫ్ కేసు తీసుకుని బయలుదేరుతున్న కూతుర్ని చూసి జోగారావు ఉగ్రుడైపోయాడు. ఇంటి సీలింగు దద్దరిల్లేలాగా ఆగు అంటూ అరిచాడు. సునీత వెనక్కు తిరిగి చూసింది. గడప దాటి అడుగు బయట పెట్టావంటే ఇంకా అదే ఆఖరు, మళ్ళీ నువ్వు ఇంటికి రానక్కర్లేదు, ఆలోచించుకుని మరి కాలు బయట పెట్టు. పిడుగులు వర్షిస్తున్నట్టుంది అతని కంఠం. సునీత నిర్లక్ష్యంగా చూసింది అతనికేసి. అడుగు ముందుకేసింది. వెనక్కు తిరిగి చూడకుండా విసవిస నడిచి వెళ్ళిపోయింది. కమలమ్మ నరికేసిన చెట్టులా నడివాకిట్లో కూలబడిపోయింది. రెండు అరచేతులతోనూ నేల మీద బాదుతూ ఏడవసాగింది. జోగారావు సునీత వెళ్ళిన దిక్కే చూస్తూ స్థాణువుల రెండు నిమిషాలు ఆ మట్టును నిలబడిపోయాడు. ఆ తర్వాత వెనక్కి భార్య వైపు తిరిగాడు. ఎవరి కోసం ఏడుస్తున్నావు? ఆ దౌర్భాగ్యురాలు అసలు మనకు పుట్టలేదు. పుట్టిందనుకున్నా ఈ క్షణానే చచ్చిపోయింది. దాని గురించి ఇంకా ఈ ఇంట్లో ఎవరూ ఏడవటానికి వీల్లేదు. జోగారావు సింహంలా అరిచాననుకున్నాడు. కానీ ఆ అరుపు సింహగర్జనలా లేదు, గొర్రె అరిచినట్టుంది. కమలమ్మ పైట నోట్లో కుక్కుని కుమిలి కుమిలి ఏడ్చింది. ఆ రోజు సరే, మర్నాడు కూడా భోజనానికి లేవండి అని కమలమ్మ పిలవనూ లేదు, నాకు అన్నం పెట్టు అని జోగారావు అడగనూ లేదు. రెండు రోజుల దాకా ఇద్దరు చెరో మంచం మీద కన్ను మూత పడకుండా అలా చూస్తూ పడుకుని ఉన్నారు. ఆ రెండు రోజుల్లోనూ మొహాలు పీక్కిపోయి పదేసి లంకణాలు చేసినట్లయిపోయారు కమలమ్మ జోగారావు. మూడో నాడు అన్నం సగం కలుపుకొని ఇంకా ముద్ద నోట్లో పెట్టుకోకుండానే కంచంలో చేయి కడిగేసుకున్నాడు జోగారావు. తను పరధ్యానంలో టేబుల్ మీద వడ్డించిన మూడో కంచం చూసి నోటిదాకా ఎత్తుకున్న ముద్దను వదిలేసి వెక్కి వెక్కి ఏడుస్తూ అన్నం దగ్గర నుండి లేచి వెళ్ళిపోయింది కమలమ్మ. రోజులు గడుస్తున్నాయి. జోగారావు కమలమ్మ ఒకరినొకరు పలకరించుకోవడానికి భయపడుతున్నారు.
పలకరిస్తే ఎక్కడ గుండె పగిలి ఏడుపొస్తుందో అని. ఇంట్లో భయంకరమైన నిశ్శబ్దం, భీతావహమైన ఒంటరితనం, జీవ చైతన్యం లేని వాతావరణం. ఒక కాలు మడిచి మరొక కాలు చాపి, మడిచిన మోకాల మీద మోచెయ్యి ఆంచి, దూరంగా చెట్టు మీద ఎండు పుల్లల్ని గూడు కట్టుకోవటం కోసం ముక్కుతో విరుస్తున్న కాకిని చూస్తూ పరధ్యానంగా కూర్చున్నాడు జోగారావు. ఎవరో పాతికేళ్ల అమ్మాయి పూర్తిగా ఏడాది నిండని ఓ పసిపాపను ఎత్తుకుని చీడీలు ఎక్కి వస్తోంది. కళ్ళు మొహం పీక్కిపోయి జుట్టు చిందరవందరగా ఉన్న ముఖం కళగా ఉంది. ఉతికి ఆరేసిన నేత చీర, చేతికి మట్టి గాజులు, చెవుల్ని దిద్దులు, మెళ్ళో మంగళసూత్రాలు తప్ప మరేం అలంకారాలు లేవు. ఐశ్వర్యాలన్నీ పోయి ఐదోతనం మాత్రమే మిగిలిన పేద ముత్తైదువులా ఉంది ఆమె. ఎవరు చెప్పమా ఈమె? జోగారావు సర్దుకుని కూర్చుని ఆమె కేసు పరకాయించి చూశాడు. ఆమె మాత్రం అతన్ని కళ్ళతో కాల్చేస్తున్నట్టు చూస్తోంది. ఆ చూపులకు తట్టుకోలేక కళవళపడి, ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి అడిగాడు జోగారావు. ఆమె సమాధానం చెప్పలేదు. ఆ చూపుల్లో బాధ, దుఃఖం, ఆగ్రహం జోగారావును తినేసేలా ఉన్నాయి. ఆమె చంకలో ఉన్న పాప మాత్రం జోగారావు తెల్లని బొంగమీసాలు చూసి కేరింతలు కొడుతోంది. ఎవరు కావాలమ్మా ఇబ్బందిగా అడిగాడు జోగారావు. ఆమె అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. ఎవరమ్మా నువ్వు? తెలీదా మీకు? ఒక్కసారిగా ఆమె కంఠంలో దుఃఖ సముద్రం పొంగింది. నాకా? నువ్వా? నాకు తెలీదే. తీక్షణంగా అతని కేసు చూసిందామె. అయితే వినండి, మీ అమ్మాయి లేదు సునీత, ఆమె ధర్మమా అని సర్వం పోగొట్టుకున్న దౌర్భాగ్యురాలని. ఈ మాటలు అంటున్నప్పుడు ఆమె కంఠం బొంగురిపోయింది. జోగారావు మాత్రం ఆ మాటలకు ఉలిక్కిపడ్డాడు. కుర్చీలో నుంచి లేచి నిల్చుంటూ, నువ్వు నువ్వు ఆ మధు భార్యవా అని అడిగాడు. అందుకు సమాధానంగా ఆమె ఒక్కమారుగా బావురుమంటూ ఏడ్చేసింది. జోగారావు కళవళపడి దగ్గరగా వేయబోయిన అడుగును వెనక్కి వేసి, ఏడోకమ్మా ఏడోకు అంటూ అనునయించబోయాడు. ఏడుపు కాక నాకేం మిగిలిందండి? సుఖంగా సాగుతున్న నా సంసారంలో చిచ్చు పెట్టింది, ఆయన్ని నాకు కాకుండా చేసింది. ఆ ఇంట్లో ఇంతవరకు నాది అనుకున్నదల్లా తనది చేసుకుంది. నేను ఇప్పుడు ఏమైపోవాలి? నాకేమిటి దారి చెప్పండి. జోగారావు స్థాణువులా ఉండిపోయాడు. మీరలా సమాధానం చెప్పకుండా ఊరుకుంటే కాదు, మీ అమ్మాయిని ఇలా తోటి ఆడవాళ్ల కొంపలు తీయటానికే పెంచి పెద్ద చేసి తరఫీదిచ్చి పంపారా? నిప్పుల్లా వచ్చి తగులుతున్నాయి ఆమె మాటలు. ఆడపిల్లని కన్న తండ్రి మీరు, నా పరిస్థితుల్లోనే మీ అమ్మాయి ఉంటే ఏం చేసేవారు? తల్లి తండ్రి అన్నదమ్ములు ఎవ్వరూ లేని దిక్కులేని దాన్నానేగా ఈ అన్యాయం.
ఆమె ప్రశ్నకు నిలువు గుడ్లేసుకుని చూస్తున్నాడు జోగారావు. ఈ లోకంలో న్యాయం లేదని నాకు తెలుసు. అందులోనూ సునీత లాంటి స్త్రీని కన్న తండ్రి మీరు. నా న్యాయం సంగతి మీరెందుకు ఆలోచిస్తారు? ఏదో నా బాధ కొద్దీ నేను వచ్చాను. ఈ మాటలంటూ ఆమె మళ్ళీ ఏడ్చేసింది. జోగారావు అతి ప్రయత్నం మీద గొంతు స్వాధీనంలోకి తెచ్చుకుని, ఊరుకో అమ్మా ఊరుకో అన్నాడు. కానీ ఆమె దుఃఖం కట్టలు తెంచుకుని వస్తుంది. నీ గుండెల్లో ఎంత చిచ్చు రగిలించిందో కూడా నేను అర్థం చేసుకోగలనమ్మా అన్నాడు జోగారావు బాధగా. ఆమె నిర్ఘాంతపోయి చూసింది. కళ్ళు తుడుచుకుని అతనికేసి ఆశ్చర్యంగా మరీ చూసింది. నా కూతురు చేసిన పనిని నేను హర్షిస్తున్నాను అనుకోకమ్మా. వాళ్ళమ్మ నేను దానికి శత విధాలా చెప్పి చూశాము, బతిమాలాము, బెదిరించాము, ఆ పాపం ఆపాలని చూశాము. కానీ మా వల్ల కాలేదు. నిజంగానా అన్నట్టు చూసిందామె. నా మాట నమ్ము తల్లి. అయినా ఆ దౌర్భాగ్యురాలు మా మాట వినలేదు. చివరికి అది మాకు పుట్టనే లేదు, పుట్టినా చచ్చిపోయిందని ఒక ఏడు పేడ్చి ఊరుకున్నాము. ఈ వయసులో మేము నిస్సహాయులం. అయినా ఈ పాపంలో మాకు భాగం లేకపోలేదు. దాని తల్లిదండ్రులుగా ఇంకా బ్రతుకున్నందుకు అన్నాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండాయి. అయితే ఈ కన్నీళ్లు దుఃఖం వల్ల వచ్చినవి కావు, పశ్చాత్తాపం వల్ల ఊపికిన కన్నీళ్లు. బాబుగారు క్షమించండి, నాకు తెలియక బాధలో మిమ్మల్ని. ఏం పర్వాలేదులే. మరి నువ్వు ఎలా బతుకుతావనేనా మీరు అడగబోతున్నది అంది. అది కాదమ్మా, కోర్టులో దావా వేస్తే భార్య బ్రతికుండగా మరొక పెళ్లి చేసుకున్నందుకు అతన్ని శిక్షిస్తారు, కనీసం నీకు భరణమైనా ఇప్పిస్తారు అన్నాడు. భర్తే నాకు లేకుండా పోయాక ఆయనిచ్చే భరణం ఎందుకండి? కోర్టులకు వెళ్ళటం, కక్ష సాధించటం, దేవుళ్ళాడటం, ఇదంతా దేనికండి? పౌరుషం ఉన్న స్త్రీలకు అంతే అనుకో, అయినా బ్రతకాలి కదా. ఇంత అయ్యాక ఇంకా బ్రతకటమా? దిక్కులేని దాన్ని, చదువురాని దాన్ని, బ్రతకటం చేతకాని దాన్ని. అమ్మా అది కాదమ్మా. బాబుగారు బ్రతకటం కష్టంగానే చావటానికి ఏముందండి అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఆమె వెనక్కి తిరిగింది. ఆమె తల వంచుకుని ఏడుస్తూ వెళ్ళిపోతోంది. ఆమె ఒళ్ళో ఉన్న పాప మాత్రం వెనక్కి తల తిప్పి జోగారావు కేసి చూస్తూ నవ్వుతోంది. ఒక్క క్షణం ఆలోచించి, ఆగమ్మా ఆగు అన్నాడు జోగారావు. చీడీలు దిగుతున్నదల్లా ఆగింది. కమలా అంటూ లోపలికి ఒక కేక పెట్టాడు. కమలమ్మ వచ్చింది. ఈ అమ్మాయి మధు భార్య, అదే సునీత పెళ్లి చేసుకున్న మధు లేడు చెప్పాడు. కమలమ్మ మొహం వివర్ణమైంది. పాపం ఈ అమ్మాయికి నాన్న వాళ్ళెవరూ లేరు. కమలమ్మ కళ్ళల్లో జాలి. అయ్యో అలాగా అంది. మనకి ఎవరూ లేరుగా జోగారావు బాధను అణుచుకుంటూ గంభీరంగా అన్నాడు.
కమలమ్మ అదిరిపడింది. కూతుర్ని పోగొట్టుకున్న మనకి ఒక కూతుర్నిచ్చాడు ఆ భగవంతుడు అన్నాడు. కమలమ్మ విస్తుపోయింది. అవును కమల, అలా తెల్లబోతావేమిటి? అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళు. రా తల్లి, ఇంకా ఇప్పటి నుండి నీకు అమ్మా నాన్న లేరనుకోకు అంటూ జోగారావు ఆమె చేతిలో ఉన్న పాపను అందుకున్నాడు. కాసేపు తటపటాయించి ఆ తర్వాత పెద్ద మనసు చేసుకుని, రామ్మా రా లోపలికి అంది కమలమ్మ. తన చుట్టూ ఆప్యాయంగా చేతులు చుట్టి లోపలికి తీసుకువెళ్తున్న కమలమ్మ భుజం మీద వాలి అమ్మా అంటూ ఏడ్చేసిందామె. కమలమ్మ ఆమె కళ్ళు తుడుస్తూ, ఏడవకు తల్లి, సాటి స్త్రీగా నీ బాధ నాకు తెలుసు. ఆ బాధ తీసేయలేను గాని చాలమ్మా, ఈ మాత్రం ఆత్మీయత ఉంటే అంది అమ్మాయి. ఇద్దరి కళ్ళల్లో నుంచి జలజల నీళ్లు రాలాయి. జోగారావు సంతృప్తిగా కళ్ళొత్తుకుని అంతవరకు చీకటిగా ఉన్న ఇంట్లోకి కొత్త వెలుగు లాంటి పాపనెత్తుకుని అడుగుపెట్టాడు. ఇప్పుడు కమలమ్మకి జోగారావుకి కూతురు లేదనే బెంగలేదు. కొత్త కూతురుతో పాటు మరొక కొత్త కాంతి కూడా వచ్చింది. ఏడాది వయసున్న ఆ కాంతే ఇప్పుడు వాళ్ళ కళ్ళ వెలుగు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.